గుంటూరు బృందావన గార్డెన్ సమీపంలోని చేబ్రోలు హనుమయ్య కంపెనీ వద్ద వేసవి కాలంలో ప్రజల దప్పిక తీర్చేందుకు బీజేపీ నాయకులు తాటిశెట్టి మురళి ధర్మ చలివేంద్రాన్ని ప్రారంభించారు. డివిజనల్ అధ్యక్షులు మోహన్ రావు, కొండబోయిన శ్రీనివాసులు ధర్మ చలివేంద్రాన్ని నిర్మించారు. ఈ సందర్భంగా తాడిశెట్టి మురళి మాట్లాడారు.
మారుతినగర్ నా యూత్ భారతీయ జనతా పార్టీ సంబంధించి అలాగే తాడిశెట్టి యూత్ సంబంధించిన వారందరూ కూడా మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ వేసవిలో ఈ ప్రాంతంలో ఎక్కువగా మరి కార్మికులు తిరుగుతున్నటువంటి ప్రదేశం. ఈ ప్రదేశంలో వారికి ఉచితంగా మరి చలివేంద్రం ఏర్పరిచి వారికి మంచి దావా తీర్చడానికి కార్యక్రమాన్ని చేపట్టడం నిజంగా మంచి సామాజిక సేవకు భావిస్తూ ఈ వేసవిలో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతంలోని కార్మికులకి, కర్షకులకి, పేదలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ చలివేంద్రం ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈ కార్యక్రమం చేసిన సోదరుడు గుండెమూడి శ్రీనివాస్కి, నాన్నగారికి, అత్తగారికి, మిత్రులు అందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఈ గుంటూరు జిల్లాలో ఎండలు ఎక్కువగా ఉన్నాయి. దీన్ని ఉద్దేశించి బీజేపీ పార్టీ తరఫున మరి మురళీ గారు మరి ఈ యొక్క చలేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కొండబోలు శ్రీను గారు మరియు ఈ డివిజన్ కార్యకర్తలు, యూత్ మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగింది. ఇది ప్రతిరోజు కూడా కార్యకర్తలే వచ్చి ఆ నీళ్లు పోయటం కానీ, లేకపోతే ఆ నీళ్ళల్లో బ్లీచింగ్ కానీ అలాంటివి కూడా అన్నీ చేసేసి మంచి శానిటేషన్గా ఏర్పాటు చేసేసి ఇక్కడ అందరికీ ఎక్కువగా ఇది ట్రాఫిక్ ఏరియా కాబట్టి ఇక్కడ నీళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఈ రోజు దాదాపు ఒక 30-40 మంది ఈ టైంలోనే ఈ వాటర్ తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈ నెల ఎండలు తగ్గేంత వరకు కూడా ఈ డివిజన్లో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా దీనికి సహకారాలు ఇస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉందని చెప్పి మరొకసారి బీజేపీ పార్టీ తరఫున వార్డు అధ్యక్షుడిగా, వార్డు ఉపాధ్యక్షుడిగా అందరూ వచ్చేసారి కార్యక్రమానికి మరి వార్డు అధ్యక్షుడిగా నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తాను.